శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 24వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం kumbhrashi వారికి విశ్వశక్తులు మీ వైపు ఉన్నాయి. మీ యొక్క జీవితంలో జరిగేది ఇది. అయితే ఇక kumbhrashi వారికి ఈరోజు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూలతలు కనిపిస్తున్నాయి?
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోటి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసుట, విద్య, ఉద్యోగం, విదేశీ, ఇంకా మరెన్నో సమస్యలు స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురూజీ గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురూజీ గారి ఫోన్ నెంబర్ 6302630823. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో ద్వారా స్వయంగా చెప్పబడును. నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
విశ్వశక్తులు మీ వైపు ఉండడం వల్ల కారణం మీ యొక్క జీవితంలో ఏం జరుగుతుంది, ఉదయం నుండి రాత్రి వరకు ఎటువంటి ప్రతికూలతలను అనుభవించబోతున్నారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక బంధాలకు, అనుబంధాలకు చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా ధైర్య సాహసాలతో నిర్ణయం తీసుకుంటారు. అలాగే ఏదైతే అనుకుంటారో దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ యొక్క kumbharashi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా 2025వ సంవత్సరం నవంబర్ 24వ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వ్యక్తులకి చూస్తే గనక ఈరోజు ఉదయం kumbhrashi వారికి ఒక సత్తా, ఒక చైతన్యం, ఒక మేలుకవతో రోజు మొదలవుతుంది. గమనించండి, చంద్రుడు ఇక తులారాశిలో విహరిస్తున్నాడు. బుధుడు మీ యొక్క రాశికి అనుకూల స్థితిలో ఉన్నాడు. అంటే మీరు ఈరోజు ఉదయాన్నే ఒక చిన్న సంతోషాన్ని కానీ లేదా చిన్న వార్తను కానీ వినే అవకాశం ఉంది. అది ఫోన్ రూపంలో, మెసేజ్ రూపంలో లేదా ఒక స్నేహితుడి యొక్క మాటల రూపంలో కావచ్చు. ఉదయం మొదటి గంటల్లో మీ యొక్క మనసు కొంచెం భారంగా అనిపించవచ్చు. ఏదో చెయ్యాలి అనిపిస్తుంది కానీ ఏదో అడ్డుకుంటుంది అనే భావన మీకు రావచ్చు. ఇది శని గ్రహ ప్రభావం వల్ల, కానీ బయటపడకండి. ఆ అడ్డంకికి తాత్కాలికం మాత్రమే. మీరు ఒక్కసారి పనిపై దృష్టి పెడితే ఆ శక్తి మీ వైపు వాలిపోతుంది. అయితే శని మీ యొక్క రాశి అధిపతి. ఈరోజు ఉదయం అతడు kumbhrashi 11వ భావంలో సౌకర్యంగా ఉన్నాడు. ఇది అర్థం మీ యొక్క మిత్ర బంధాలు, సామాజిక బంధాలు, టీం వర్క్స్ బలపడతాయి. ఉద్యోగస్తులు అయితే గనక ఉదయాన్నే మీ యొక్క సీనియర్లలో మాట్లాడటం ద్వారా కొత్త ఆలోచనలు, కొత్త లేదా ప్రాజెక్టులు కానీ ప్రారంభించడం అవుతుంది. ఆర్థిక పరంగా చూస్తే ఉదయం డబ్బు ఖర్చుపై మీకు జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మీరు ఆన్లైన్ కొనుగోలు చేయాలి అనుకుంటే ఆలోచించి చెయ్యండి. ఇక కొన్ని అవసరాలు ఖర్చులు జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఖర్చు మాత్రం తర్వాత బలంగా మారుతుంది కాబట్టి నిరుత్సాహం అవసరం లేదు. ఇక ప్రేమ బంధాలు విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే ఉదయం స్నేహితుడు కానీ లేదా ప్రియమైన వ్యక్తి నుండి కానీ చిన్ననాటి మెసేజ్ మీ యొక్క మనస్సును హాయిగా చేస్తుంది. ప్రేమలో ఉన్నవారు ఈరోజు మరింత సంతోషంగా ఉంటారు. మీరు చెప్పుకుండగానే వారు మీ యొక్క భావనను గ్రహిస్తారు. ఇక మధ్య ఫలాలు చూస్తే గనక 12 గంటల నుండి 4 గంటల వరకు అయితే సమయం అనేది చాలా శక్తివంతమైన సమయం. విశ్వశక్తులు మీ వైపు ఉన్నాయనే వాక్యం ఈ సమయానికి సరిగ్గా సరిపోతుంది. సూర్యుడు మీ యొక్క 9వ భాగం మీద దృష్టి పెడతాడు. అంటే అదృష్టం మీ వెనుక నుంచి తోడుగా నిలుస్తుంది. ఈ సమయంలో మీరు ఏది చేపట్టిన పనులు తప్పకుండా ఫలిస్తాయి. ఎవరికైనా మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక ఖచ్చితంగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.